తెలుగు ప్రజలకు శుభవార్త. బెంజి సర్కిల్ నుండి ఇరవై ఐదు నిమిషాల దూరంలో ఛాలెంజింగ్ రేటులో స్థలం. సెంటు రెండు లక్షలు మాత్రమే. vijayawada మచిలీపట్టణం హైవేకి చేరువలో కంకిపాడు దగ్గర చిన్న ఓగిరాలలో స్థలం. చినోగిరాల తోట్లవల్లూరు తారు రోడ్డు ఫేసింగ్లో మూడు ఎకరాలను పది పది సెంట్లగా విడగొట్టి ముప్పై అడుగుల రోడ్డుతో ఇస్తున్నాము. ఐదు సంవత్సరాలలో మంచి కమర్షియల్ లొకేషన్గా రూపుదిద్దుకుంటుంది. Proposed outer ring road Uyyuru town నాలుగు నిమిషాల దూరంలో కలదు. అవనిగడ్డ వెళ్లే కరకట్ట రోడ్డుకు అతి సమీపంలో కలదు. మంచి ఆహ్లాదకర వాతావరణంలో కొంతకాలం వెజిటబుల్స్, ఫ్రూట్స్ ఫార్మింగ్ చేసుకోవచ్చు. ఫ్యూచర్లో అపార్ట్మెంటుకు డెవలప్మెంట్ కూడా ఇవ్వొచ్చు. మీ పిల్లల భవిష్యత్తు బంగారుమయం చేయండి. పూర్తి వివరాలకు seven double nine five one nine eight seven eight సిక్స్కి కాల్ చేయండి. మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ధన్యవాదములు.